Welcome to global channel. Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటి ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఇంట్లో పెద్దోళ్ళు, అమ్మమ్మలు, నాయనమ్మలు, పెద్దోళ్ళు ఉంటారు కదా, కూర్చుంటా నారాయణ, లేస్తే నారాయణ, రామ, ఏ మాట అయినా అయ్యో రామరామ అంటుంటారు చూడండి. ఎంత ఎంత ఈ కలియుగంలో మోక్షానికి ఏకైక మార్గము రామ నామ సంకీర్తన అని అందరికీ తెలుసు. అయితే పాడటం తెలియదు, చింతక్కర్లేదు. భజనలు ఎలా చేయాలో కూడా తెలియదు. నా చిన్నతనంలో పండగ నెల నెల రోజులు రామాలయాలలో భజనలు చేసేవాళ్ళండి. ఎందుకంటే అంత మంచిదని ఆ పండగ నెలల్లో పెద్ద చాలా మంచిదని చేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు కానీ అక్కడక్కడ చేస్తున్నారు. పల్లెల్లో మటుకు చేస్తున్నారండి. సాయంకాలం పూట రోజు సాయంకాలం పూట భజనలు చేసేదండి. రాత్రి పూట ఉభయాలు అవి ఇచ్చేవాళ్ళు. మనం ఇప్పుడు చింతించిన అక్కర్లేదు. ఎందుకంటే సంస్కృత శ్లోకాలు తప్పులు లేకుండా ఉచ్చరించలేనుగా అని చింత అక్కర్లేదు. నిజాయితీగా భక్తితో ఉచ్చరించటం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని పెద్దలు చెబుతున్నారు. శ్రీరామ రామ రామేతి రమే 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 మనోహర సహస్రనామ తత్తుల్యం రామనామ వరాసనే. దీనినే చెప్పుకుంటే విష్ణు సహస్రనామం మొత్తం పఠించిన ప్రయోజనం పొందుతామండి. పెద్దోళ్ళు కూడా చెప్తారు, ఈ రామనామ సంగీత చెప్పుకుంటే అది కూడా సాధ్యం కాదనుకోండి, మనకు అది కూడా చెప్పడానికి సంస్కృతంలో రాదనుకోండి, ఈ 5 నామాలు చెప్పుకోండి. ఐదింట్లో మొదటి నామము రామ. రామ అంటే చింతలు, దుఃఖాలు తలెత్తినప్పుడు ఏకాంత ప్రదేశంలో కూర్చొని రామనామాన్ని జపిస్తే చాలు. రామనామము విన్న వెంటనే హనుమంతుడు ఆ ప్రదేశంలోకి వచ్చి కూర్చుంటాడంట. పెద్దోళ్ళు చెప్తారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తే కంజిలం అంటారు. ఎక్కడ రామనామము జరుగుతుంటే అక్కడ హనుమంతుడు వచ్చి కూర్చుంటాడంట. ఇంక రెండవ పదము కృష్ణ. ఈ నామము పాండవులను రక్షించింది. ఎల్లవేళలా కృష్ణుడే కదండి కురుక్షేత్రంలో అర్జునుడికి సారథిగా చేరి వాళ్ళ యుద్ధంలో రక్షించింది. కుంతీదేవి ఏడుకుంటుంది ఏమని, మానసిక బలాన్ని, కష్టాలను భరించే ఓర్పుని ఇచ్చి నామం ఇది. కృష్ణ, నాకు నీ నామము జపిస్తున్నాను, నా కష్టాలు తొలగించు నాయన అంటే ఆయన మేనల్లుడే కదండి, కుంతీదేవికి మేనల్లుడే కృష్ణ భగవానుడు. మూడవ నామము నారాయణ. బాలుడు ప్రహ్లాదుని రక్షించిన నామము, ఎన్ని ఎన్ని ప్రమాదాలు ఎదురైనా రక్షించిన నామము. నాలుగవ నామము గోవింద. దుశ్శాసని సభలో ద్రౌపది తన రెండు చేతులను పైకెత్తి, అన్నా నన్ను రక్షించన్నా, నాకు నువ్వు తప్ప ఇంక దిక్కులేదని గోవింద గోవింద అన్నప్పుడు ఆమె గౌరవాన్ని కాపాడింది ఈ నామం.